ఈరోజు పెద్దలు, ఎందుకంటే తప్పుని తప్పుగా చెప్పే అన్నగారు, ఎందుకంటే ఏ టైం అయినా ఎనీ టైము మీ ప్రెస్ వారి ద్వారాగా నిజాన్ని నిర్భయంగా చెప్పిన ఏకైక వ్యక్తి మా పట్టాభి గారు. అటువంటి నాయకులు ఈవేళ విశాఖపట్నానికి స్వచ్ఛ భారత్ చైర్మన్గా మాకు రెండోసారి, నా టైంలో రెండోసారి జీవీఎంసీకి రావడం, నేనైతే ముందుగా అన్నగారిని నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కూడా ఆయన విజను ప్రజాస్వామ్యంగా ఒక రాష్ట్రం కోసం ఆలోచించే విధానాన్ని ఎప్పుడు కూడా ముందడుగుతో నడిపిస్తున్న పట్టాభి గారికి ఈరోజు కూడా ఏదైతే ప్రపంచ దేశాలు విశాఖపట్నానికి రానందుకు ప్రయత్నం చేస్తున్న మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ పండుగలు కూడా లెక్క చేయకుండా ఆ రాష్ట్రాలకు వెళ్ళి పెట్టుబడులు రప్పిస్తే కొంతమంది వ్యక్తులు రాష్ట్రం బాగుపడితే అందరూ బాగుంటారు. ఆ విధానాన్ని మార్చిన వ్యక్తులు చాలామంది విమర్శలు చేస్తున్నారు. వాళ్ళ విమర్శలు వాళ్ళకే తగులుతాయి. రేపు రాబోయే సమ్మిట్లో అన్నగారు మంచి విధానాన్ని తీసి ఏదైతే స్వచ్ఛ భారత్ విజన్లో విశాఖ ముందున్నందుకు ఈ ఏదైతే ప్రపంచ దేశాలు ఈవేళ విశాఖపట్నంలోకి వస్తాడో దీంట్లో కూడా విశాఖపట్నాన్ని జీరో వేస్ట్లో ముందుండాలని ఒక ప్రత్యేక దృష్టితో ఈవేళ రివ్యూ కూడా చేయడం జరిగింది. దీన్ని టోటల్ సబ్జెక్ట్ అంతా అన్నగారు మాట్లాడతారు. అందుకు అన్నగారు మాట్లాడమని కోరుతున్నాను.